శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి 24 మధ్యలో, అంటే సుమారుగా ఒక 40 రోజుల పాటు కుజగ్రహం తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ సమయంలో కొన్ని రాసుల వారికి లేదా కొన్ని లగ్నాల వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరుగుతుంది. సాధారణంగా ఈ జాతకం, ఈ యోగం ఎవరి జాతకంలో ఉంటే వారిలో కుజుడి యొక్క కారకత్వాలు వారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు, డామినేటింగ్ నేచరు, ఏదైనా ఒక పని ఉత్సాహంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రుచిక మహాపురుష యోగం ఉన్న జాతకులు ఏదైనా ప్రభుత్వ సర్వీస్కి ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే పెద్దవాటికి ఒక ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఏఎస్ లాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలు ప్రవేశించడానికి ఈ యోగం చాలా సహాయపడుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యే స్థాయి పై స్థాయిలో ఉండడానికి, అలాగే ఈ హోమ్ మినిస్టర్ లాంటి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాటిలో హోమ్ మినిస్టర్ లాంటి అవడానికి కూడా ఈ కుజుడు వారి జాతకంలో ఇటువంటి యోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రుచిక మహాపురుష యోగం ఏ విధంగా ఏర్పడుతుందంటే, కుజుడు తన స్వక్షేత్రాలైనటువంటి మేషగం వృశ్చికంలో కానీ, తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకరంలో కానీ ఉన్నప్పుడు అవి మిగతా రాసుల వారికి కేంద్రం అయినప్పుడు ఈ యోగం అన్నది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం ఉన్నవాళ్ళు పూర్వం సైన్యాధ్యక్షులుగా, కొంతమంది చక్రవర్తులుగా, రాజులుగా, అంటే యుద్ధం చేసి రాజ్యాలు సంపాదించే యోధులుగా వాళ్ళు విజయం సాధిస్తూ ఉండేవారు. Now days అయితే వీళ్ళు ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోను, రాజకీయాల్లోనూ, రియల్ ఎస్టేట్ రంగంలో, అంటే ఒక సాధారణటువంటి వ్యక్తులు, ఒక సాధారణటువంటి డైలీ కూలీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ భూమి సంబంధించింది, స్థిరాస్తి సంబంధించింది, కన్స్ట్రక్షన్ రంగంలో ప్రవేశించి వేల కోట్లు సంపాదించారంటే వారి జాతకంలో కుజుడు బలంగా ఉండడం, ఇటువంటి రుచిక మహాపురుష యోగం వారి జాతకంలో ఏర్పడడం వల్ల వారి జీవితంలో సాధారణ స్థాయి నుంచి చాలా ఉన్నత స్థాయికి వెదగడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ కుజుడు మరి ఈ జనవరి 15వ తారీఖున మకర రాశిలో ప్రవేశించి ఫిబ్రవరి 24 వరకు అదే రాశిలో ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశుల వారికి ఎటువంటి బలాన్ని ఇవ్వబోతున్నాడు, ఎటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు అన్నది వివరంగా ప్రతి వీడియోలో ఎవరికి వారికి ఇండివిజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి కుజుడు చతుర్థ స్థానమైనటువంటి మకర రాశిలో ప్రవేశించి ప్రత్యేకంగా తులారాశి వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరిగింది. సో ఏదైనా ఒక గ్రహం ప్రత్యేకమైనటువంటి స్థితిలోకి వెళ్ళినప్పుడు, అంటే ఇటువంటి పంచమహాపురుష యోగంలోకి వచ్చినా, స్వక్షేత్రం ఉచ్చక్షేత్రంలోకి వచ్చినా ఆ గ్రహానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్టేటస్ కలుగుతూ ఉంటుంది. దానివల్ల జాతకుడికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా తులారాశి వారికి చతుర్థ స్థానంలో కుజుడు ఉచ్చస్థితి ఏర్పడడం వల్ల స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలత ఏర్పడే అవకాశం ఉన్నది. ఏదన్నా ఈ సమయంలో మీరు ఒక స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నం చేయడం కానీ, మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తి విక్రయం వల్ల మీకు అధిక లాభం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే భూములు సంబంధించిన వ్యవహారాలు మీకు లాభసాటిగా ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజుడు అష్టమ స్థానం, అష్టమ దృష్టితో లాభాన్ని వీక్షిస్తున్నాడు. లాభాధిపతి అయినటువంటి రవి చతుర్థ స్థానంలో కుజుడితో కలిసి సంచరిస్తున్నాడు. అందుకని ప్రభుత్వ అనుకూలత అంటే మీ యొక్క స్థిరాస్తుల విషయంలో ప్రభుత్వం వారితో ఏవైనా లావాదేవీలు ఇబ్బందులు ఉన్నా అవి ఈ సమయంలో వాటిని సెటిల్ చేసుకోవడం వల్ల మీకు క్లియర్ టైటిల్ డీడ్స్ మీ స్థిరాస్తిపై వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఏదన్నా ప్రభుత్వ సంబంధించినటువంటి వర్క్స్ లాంటివి చేయడం కానీ, ప్రభుత్వ ఆస్తి మీకు రావడం కానీ, ప్రభుత్వ పథకాల ద్వారా ఏదైనా ఆస్తి రావడం కానీ, ఇటువంటివి ఏమైనా భూమికి సంబంధించిన సమస్త వ్యవహారాలు సెటిల్ అవుతాయి. అలాగే ఏదైనా ఒక పెద్ద గృహం లాంటిది నిర్మించుకునే ప్రయత్నంలో తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. ఇది పక్కన పెట్టుకుంటే ధనాధిపతిగా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబానికి సంబంధించినటువంటి స్థిరాస్తి విషయంలో ఒక కొలిక్కి రావడం జరుగుతుంటుంది. అంటే స్థిరాస్తి పంపకాలు రావడం కానీ, అలాగే ఏంటంటే మీ కుటుంబ అవసరాల కొరకు మీరు ఒక వాహనం కానీ స్థిరాస్తి కానీ కొనడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబంలో ఒకరికి గొప్ప హోదా లభిస్తుంది. వారికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, ఒక పదవి రావడం కానీ, వారికి ఏదైనా అదృష్టం కలిసి రావడం ద్వారా ధనలాభం కలగడం కానీ జరిగే అవకాశం ఉంది. అది మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, లేదంటే మీ కుటుంబంలో ఎవరికన్నా ఒకరికి ఇటువంటి ధనలాభం, భూలాభం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా మీ యొక్క కుటుంబ ప్రతిష్ట కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే దశమ స్థానాన్ని కూడా ఈ కుజుడు వీక్షిస్తుంటాడు రవితో పాటుగా. సో అందువల్ల ఏమవుద్దంటే మీరు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఇటువంటిది కొద్దిగా క్రమశిక్షణతో కూడుకున్నది, అలాగే రక్షణకు సంబంధించింది, అటువంటి వాటిలో ఏదైనా మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ప్రభుత్వ పదవి కోసం ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఏదైనా ఒక రాజకీయ రంగంలో ప్రవేశించాలన్నా వాళ్ళ సహకారం అన్నా మీకు లభిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా కొంతవరకు ఏంటంటే ఈ సమయంలో మీ యొక్క టాలెంట్ని గుర్తించి మీరు ఏ రంగంలో ఉన్నా, ఎక్కువగా తులారాశి వారు సినిమా రంగం అవ్వచ్చు, టీవీ మీడియా రంగంలో ఉండొచ్చు. మీకు మీ అర్హతకు తగిన విధంగా మీ యొక్క ఒక సినిమా మీకు అవకాశం రావడం కానీ, మీరు యాక్టర్లు అయింటే మీకు మంచి పాజిటివ్గా మంచి పాత్రలు రావడం కానీ, ఓవరాల్గా మీ యొక్క గుర్తింపు సడన్గా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. చాలా బిజీ బిజీగా మారడం వల్ల రెమ్యునేషన్ పెరుగుతూ ఉంటుంది, వృత్తిలో బిజీగా ఉంటారు, మీ నుంచి కూడా మంచి ప్రొడక్ట్ బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా సునాయాసంగా మల్టిపుల్గానైనా మీ యొక్క ప్రయత్నాన్ని డామినేట్ చేసి మిగతా వారికన్నా గొప్ప పేరు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది డైరెక్షన్ ఫీల్డ్లో ఉన్నా, సినిమా రంగంలో నటులుగా ఉన్నా, రచయితలుగా ఉన్నా, మీరు ఏ ప్లాట్ఫారం మీద ఉన్నా సరే దానికి తగినటువంటి గుర్తింపు మిగతా వారితో చూసినప్పుడు కొంత డామినేషన్ కూడా వారిలో అంటే మీలో వచ్చే అవకాశం ఉంది. సో ఇదన్నా మొత్తం మీద ఈ రాశి వారికి విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మరి ఏదైనా ఈ రుచిక మహాపురుష యోగంలో ఉంటూ ఆ చతుర్థాధిపతి అయినటువంటి అంటే చతుర్థాధిపతి యొక్క డిపాజిటర్ అక్కడ రవి, కుజుడి యొక్క డిపాజిటరు శని ఆరవ స్థానంలో ఉన్నాడు, విజయ స్థానంలో ఉన్నాడు. ఈ ఆరవ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. ఇవన్నీ కూడా ఓవర్ నైట్లో మీ యొక్క ఖ్యాతి దేశ విదేశాలు ఖండాంతరాలు దాటి వెళ్ళటం అంటూ ఉంటారు. అటువంటి ప్రఖ్యాతమైనటువంటి స్థితి ఈ తులారాశి వారికి రాబోతుంది. సాధారణంగా తులారాశి వారికి మామూలుగానే గుర్తింపు ఉంటుంది. ఈ సమయంలో మరింత గొప్పగా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఒక గ్రహం మనకి అనుకూల స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం మనం చేసుకోవడం వలన ఆ గ్రహం మరింత ఫలితాన్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఒక గ్రహం అనుకూల స్థానంలోకి వచ్చి ఆ గ్రహం మీ రాశి వారికి మిత్రగ్రహం అయినప్పుడు పూజల ద్వారా దాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. అది మీ యొక్క రాశికి శత్రుగ్రహం అయినప్పుడు దానాల ద్వారా దాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏదైనా పరిహారం ఎలా చేసినా కూడా దక్కుతుంది. అయితే చిన్న మార్పు అంతే, అందులో ఏమి లేదు, కంగారు పడడానికి పని లేదు. కుజుడి యొక్క ఫలితం మనకు తొందరగా రావాలంటే ఒకటేమో సుబ్రహ్మణ్య స్వామి, రెండు ఆంజనేయ స్వామి. ఇందులో ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, అలాగే వివాహం తర్వాత వచ్చినటువంటి గొడవలు, చికాకులు, కట్న వేధింపులు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, వీటన్నిటికీ ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం వల్ల ఆ ఫలితం రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే సుమారుగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు తొందరగా ఆ ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అయితే సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో పిల్లలు కలగకపోవడం, పిల్లలు కలిగిన వాళ్ళ అభివృద్ధి లేకపోవడం, తరచుగా అబార్షన్స్ రాగడం, ఇవన్నీ కూడా మరి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మీకు తొందరగా సంతానం కలగడం, పిల్లలు ప్రయోజకులు అవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు సుబ్రహ్మణ్య స్వామికి, అది కూడా మంగళవారం రోజే పంచామృతాలతో, ముఖ్యంగా బెల్లం పానకంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి మంగళవారం నియమంగా ఉండడం వల్ల తొందరగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో అటు వివాహానికి, పిల్లలకి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి కుజగ్రహ అనుగ్రహం కావాలంటే చేయొచ్చు. కుజుడికి కందులు దానం చేయవలసి ఉంటుంది. నౌ డేస్ కందులు పెద్దగా కాకపోయినా మంచి కందిపప్పు ఒక కుజుడి సంఖ్య మరి చెప్పే విధంగా, అంటే కుజుడి సంఖ్య 9 అంటూ ఉంటారు, కానీ ఏంటంటే ఒక 6 కిలోలు కందిపప్పు ఏదైనా ఒక దేవస్థానంలో అన్నదానం చేసినటువంటి ప్రదేశాల్లో వారికి డొనేట్ చేసినా పర్లేదు, లేదంటే ఏదైనా దేవాలయంలో 6 కిలోల కందిపప్పు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో పాటు దానం చేయడం వల్ల కుజుడి యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంది. లేదంటే కుజుడికి జపం అది చేయించింది అంటే అది మీ యొక్క తీవ్రతను బట్టి పరిహారం ఉంటుంది. బట్ ఏదైనా సింపుల్గా పరిహారం ఏంటంటే, లేదా మీరు ఒక రాగి కడియాన్ని, కాపర్తో తయారు చేసిన కడియాన్ని కుడి చేయికి ధరించడం వల్ల కూడా కుజుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. స్వస్తి.